కాంగ్రెస్ షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం. ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడే చదివాం, ఇక్కడే
వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డకి స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్యేలు ఆశీర్వచనానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి నేను గత ఇరవై ఇరవై ముప్పై ఏళ్ళుగా చాలా కృషి చేశాను కాంగ్రెస్కి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మేడం గారి ఆశీస్సు ఆశీస్సులతో నేను ఇప్పుడు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నిలబడ ప్రకటిస్తానని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదములు.
కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం. ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడే చదివాం, ఇక్కడే పెరిగాం. ఎమ్మిగనూరు నియోజకవర్గ సమస్యలన్నీ కూడా తెలుసు. ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఏదైనా పార్టీ న్యాయం చేసిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఆ రోజు దివంగత నేత వైఎస్ఆర్ గారు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా సంబంధమే. ఆ రోజు ఆ మహానేత ఇక్కడ ఆర్టీఎస్ రైట్ ఛానల్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఇటున్నటువంటి ఎల్ఎల్సి దాని మీద పోరాటాలు కావచ్చు, ఇక్కడ నీళ్లు వచ్చినాయంటే ఈ రోజు మన రైతులు ఈ రోజు వలసలు ఆగడానికి ఏదైనా ప్రయత్నం చేసిన ఏకైక నాయకుడు ఎవరంటే దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారే. ఈ రోజు ఇక్కడ ఈ యొక్క స్థానికంగా డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయని మేము ఆ రోజు విద్యార్థి దశ నుండి పోరాడితే కూడా రెండు వేల తొమ్మిదిలో ఆ రోజు దివంగత నేత శాంక్షన్ చేసినటువంటి నలభై నాలుగు కోట్లతో శాంక్షన్ చేసినటువంటి డ్రైనేజ్ పనులను ఇంతవరకే కూడా పదహైదేళ్లు వేరే ప్రభుత్వాలు వచ్చిపోయినా కూడా ఇంతవరకే కూడా ఎవరూ చేయని దుస్థితిలో ఈ రోజు ఈ నియోజకవర్గం ఉంది. ఈ నియోజకవర్గానికి ఏదైనా న్యాయం జరగాలంటే తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు యువకులైనటువంటి మాకు, మా అమ్మ మాకు ఈ రోజు అవకాశం ఇచ్చినటువంటి షర్మిలమ్మకు ఈ రోజు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం. రానున్న రోజుల్లో తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసి ఈ రోజు అభివృద్ధి అంటే ఏదో ఈ యొక్క పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లాకు తీసుకుని వస్తాం. ఇక్కడ చేనేత కార్మికులు కావచ్చు, బీసీలు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని చేనేత కార్మికుల యొక్క IT textile park అయిన విషయం ఏంటువంటి శాంక్షన్ అయినటువంటి ల్యాండ్స్ కావచ్చు, లేకపోతే మిగతా సమస్యలు కావచ్చు, వీటన్నిటి పరిష్కారంకై మా దగ్గర ఒక క్రిస్టల్ ప్లాన్, క్లియర్ ప్లాన్ ఉంది. తప్పకుండా ఇక్కడ IT textile park వచ్చేంత వరకు కూడా మేము ప్రాణం పోయేంత వరకైనా కానీ ప్రాణ త్యాగానికి సిద్ధమైనా కానీ ఇక్కడ పార్కులు వచ్చేంత వరకు చేస్తామని, ఇక్కడ విద్యా, ఉపాధి, పరిశ్రమల, ఆరోగ్యం, నీరు విషయమై ఇప్పటికి కూడా ఇక్కడ వంద బెడ్ల ఆసుపత్రి కూడా లేక ఈ రోజు మనం అందరం కూడా కర్నూలుకి వెళ్ళే పరిస్థితి. ఇక్కడనే ప్రతి ఒక్క ఆరోగ్య వసతి కూడా జరిగే విధంగా మేము పోరాడతామని నాకు అవకాశం ఇచ్చినటువంటి ఏపీసీసీ కమిటీ కావచ్చు, అమ్మ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్.
అలాగే అవతల ఉన్న తెలుగుదేశం పార్టీ మోహన్ రెడ్డి గారి వాళ్ళ అబ్బాయి, ఆయన కూడా ఈ స్థానికంగా ఉండకుండా హైదరాబాద్లో సంసారం పెట్టుకొని రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వచ్చి ఏదో చుట్టము చూపుగా ఏదో పిక్నిక్గా వచ్చినట్లు ఎమ్మెల్యేకు వచ్చిపోతున్నారు. కాబట్టి ఇక్కడ లోకల్ అభ్యర్థిని మీరు తెలుగు కాంగ్రెస్ అభ్యర్థిని ఎమ్మెల్యే అభ్యర్థికి సపోర్ట్ చేసి హస్తం గుర్తుకు ఓటు వేసి, అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయిన నేను లక్కిటు రాంపుల యాదవ్ గారు నన్ను కూడా మీరు ఆస్వాదించి ఆస్వాదించి నాకు కూడా హస్తం గుర్తుకే ఓటేసి మమ్మల్ని అంత ఆస్వాదిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
అప్పుల రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని సాగనంపడానికి ఆ వైపున మనం చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఇవాళ మధ్య ఆంధ్రప్రదేశ్ లో మధ్య ఆంధ్రప్రదేశ్ తయారు చేశాడు. ఎన్నికల ముందు చెప్పాడు, మా ప్రభుత్వం వస్తే మద్యపానం నిషేధిస్తాను, నన్ను నమ్మండి, నా అక్క చెల్లెలందరం కూడా ఆ వైపున నేను కాపాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో మద్యం ఏరులై పారుతుంది. ప్రత్యేకంగా నీ బ్యాండ్తో ఇవాళ మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ లో ఐదేళ్ల కాలంలో లక్ష వే లక్ష ఇరవై మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇవాళ ఎటు మద్యం నుంచి నీ ప్రభుత్వానికి వచ్చింది నిజమానే సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా చెత్త పైన పన్నేసినటువంటి ముఖ్యమంత్రి, చెత్త పైన పన్నేసినటువంటి ముఖ్యమంత్రి చరిత్రలో ఎవరైనా ఉన్నారా అంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మిత్రులు ఆలోచించాలి. ఇప్పటికే పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. మరొకసారి అధికారంలోకి వస్తే ఈ అప్పులు తీసుకెళ్లి ముప్పై లక్షల కోట్లు అవుతుందో ఇరవై లక్షల కోట్లు అవుతుందో మొత్తం కూడా ఈ ఆంధ్రప్రదేశ్ లో శ్రీలంకతో మారుస్తారు. కాబట్టి ఆయన గద్దె దింపాలంటే ఆయన గద్దె దింపాలంటే మనమంతా కూడా చైతన్యమై ఈ ఫ్యాన్ యొక్క రెక్కలు పెట్టుకోవడానికి ఆ వైపున ఇక్కడ వచ్చిన శ్రేణులు మొత్తం కూడా ముందు చెప్పారు. ఆయన చెప్పాడు, నేను ఐదేళ్ల కాలంలో రెండు వందల ఎనభై రెండు సార్లు నేను బటన్ నొక్కాను, బటన్ రెండు వందల ఎనభై రెండు సార్లు నేను బటన్ నొక్కాను. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు రెండు సార్లు బటన్ నొక్కితే చాలని చెప్పి ఆయన చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఒకటే చెప్తాం, నీవు ప్రత్యక్షంగా నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తున్నావు. నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తున్నటువంటి వ్యక్తి మేము గెలిస్తే ప్రత్యేక హోదాను తీసుకొస్తాను, మెడలు వంచుతాను, ఇరవై ఐదు మంది ఎంపీలు నాకు అందించాలని అని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందించాం. ఇరవై ఐదు మంది మంది ఎంపీలు అందిస్తే నీ ఎంపీలు ఎంపీ అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ లో నరేంద్ర మోడీకి గులాం చేస్తూ గులాం చేయడానికి గుమాస్తగిరి చేస్తారు. కానీ ఎవరైనా ధిక్కరించి బీజేపీ పరిపాలన పైన, బీజేపీ తప్పుడు ప్రచారాల పైన, బీజేపీ అవినీతి పైన ప్రశ్నించే దమ్ము ప్రశ్నించే దమ్ము నీ వైసీపీ యొక్క ఎంపీకి ఒక్కరికైనా ఉందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ధర్మానికి ఆ ధర్మానికి వెళ్తున్నటువంటి ఎన్నికల్లో ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి, రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పి దేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు ఏకతాటిపైకి వచ్చి కాంగ్రెస్ నాయకత్వంలో ఏర్పడినటువంటి ఇండియా కూటమి ఏర్పడి, ఈ ఇండియా కూటమిలో కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐతో పాటు కమ్యూనిస్టు పార్టీలు ఏకమై కాంగ్రెస్ నాయకత్వంలోన ఈ దేశాన్ని అప్పుల పాలు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీని గద్దె దింపడానికి, ఆ వైపు సమర శంఖాన్ని పూరించడానికి మన రాజన్న బిడ్డ, రాజశేఖర్ బిడ్డ, మన షర్మిలక్క గారు ఇవాళ ఎమ్మెల్యేలకు రావడం జరిగింది. అందుకు అక్కకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన ఇక్కడ పాల్గొన్నటువంటి ఎంపీ అభ్యర్థి రాంపుల్ల యాదవ్ గారికి, అదేవిధంగా మస్తాన్ వలన్న గారికి, ఇక్కడ పాల్గొన్నటువంటి కాంగ్రెస్ అభిమానులకు, కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులకు మరొకసారి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా విప్లవం తెలియజేస్తున్నాం. కామ్రేడ్ మిత్రులారా, ఇవాళ రెండు వేల పద్నాలుగులో
చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాము. ఎన్నికలు వచ్చేసాయన్నా, ఐదు సంవత్సరాలు అయింది మీరు ఓట్లేశారు. మళ్ళీ ఐదు సంవత్సరాలు గడిచిపోయాక ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎవరికి వేయాలన్న ఆలోచన ఉందో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఒకవైపు తెలుగుదేశం ఉంది, ఇంకోవైపు వైసీపీ ఉంది, ఇంకోవైపు కాంగ్రెస్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న బుట్టా రేణుకమ్మను పక్కన పెట్టుకొని నా చెల్లెలు అని చెప్పి చాలా పేదరాలు అని చెప్పాడట కదా, నిజమేనా? పాపం ఏమీ లేదట కదా. చెవులో పూలు కాదు క్యాబేజీలు పెడుతున్నారన్నా, అర్థమవుతుందా? ఏమి డబ్బులు లేకపోతే సిద్ధం పెద్ద పెద్ద సినిమా షూటింగ్ లాగా సభలు ఎలా చేస్తున్నారన్నా? ఎంతట ఓటుకి ఎంత ఎంతట? మూడు వేలు, ఐదు వేలు. అన్నా ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు ఎవరికి వేస్తున్నామని ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఓటు అనేది మీ భవిష్యత్తునే కాదు, మీ బిడ్డల భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం. తప్పుడోళ్ళకేస్తే చరిత్ర క్షమించదు. ఒక్కసారి ఆలోచన చేసి మీ మనస్సాక్షిని అడిగి మీ ఆలోచన చేసి మంచి వాళ్ళకు ఓట్లేయండి. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ రావాలి అంటే మంచి వాళ్ళు అధికారంలో ఉంటేనే అది సాధ్యం. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతారు అనుకున్నాం. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ వస్తుంది అనుకున్నాం. వచ్చిందా అన్నా? ఐదు సంవత్సరాలు అయింది. పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు, కోటలలోనే బతికారు. ఐదు సంవత్సరాలు ప్రజల దగ్గరికి ఎప్పుడూ రాలేదు. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో ప్రజా దర్బారు ఉండేది, గుర్తుందా? ప్రజలు ఎవరైనా సరే వేల మంది రోజుకి కలిసేవారు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అయితే కనీసం మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లేదట. ఇదా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టడం అంటే? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు రైతులు రాజులయ్యారు. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రైతుల్ని ఇక్కడ పెట్టుకున్నాడన్నా, నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు? రుణమాఫీ చేశాడు, ఏది అడిగితే అది చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కనీసం రైతులకి డ్రిప్ వేసుకోవడానికి సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? పంట పండిస్తే మద్దతు ధర ఉందా? మరి ఏం చేసినట్టు? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? మూడు వేల కోట్లతో ఒక సంవత్సరానికి ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరం అన్నా. అంటే రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే లేదు అన్నాడు. మరి ఏమైంది? ఇప్పుడు అప్పు లేని రైతు ఉన్నాడా? అప్పు లేని రైతు ఎవరైనా ఉన్నాడా అన్నా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఎవరు పట్టించుకోవడం లేదు. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలే ఐదు సంవత్సరాలు క్రితం ఇలాగే మైకు పట్టుకొని నాలుగు వేల కోట్లతో పంట నష్టపరిహారానికి ఒక నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరము అన్నాడు. ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే నష్టపరిహారం ఇచ్చాడా? ఇక్కడ చేనేతలు ఎక్కువ. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? టెక్స్టైల్ పార్కు పెడతానన్నారు, పెట్టారా? చేనేతలకు రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా? చేయలేదు. చేనేతలకు ఇల్లులు కట్టిస్తానన్నాడు, కట్టించాడా? చేయలేదు. పెద్ద పెద్ద షెడ్లు కట్టిస్తుంది ప్రభుత్వమే అన్నాడు, మరి ఎందుకు కట్టలేదన్నా? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టే వాళ్ళ వీళ్ళు? ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో జలయజ్ఞం, రాజశేఖర రెడ్డి గారు పెద్దపీట వేసి ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? నేను అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లోనే మొత్తం రాజశేఖర రెడ్డి గారు వదులు వెళ్లిపోయిన అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయింది. రాజశేఖర రెడ్డి గారు తొంభై శాతం పనులు పూర్తి చేసిన ప్రాజెక్టులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముట్టనన్నా లేదంటే ఇక రాజశేఖర రెడ్డి గారి వారసులు వీళ్ళు ఎలా అవుతారు? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు?
రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో రాజశేఖర రెడ్డి గారు ఏదైనా మాట ఇస్తే ఆ మాట కోసం ప్రాణమైనా ఇచ్చేవాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని ఇలాగే ఐదు సంవత్సరాల క్రితం మైక్ మైకు పట్టుకొని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను, పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి మళ్ళీ ఎన్నికలకు ఓట్లే అడగను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను, నా మేనిఫెస్టో అంటే బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా అన్నా పూర్తి మద్యపాన నిషేధం? పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా. ఇప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది. వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలట, వాళ్ళకి ఎంత అమ్ముతే అంతకే కొనాలట. పాపం ఎంతమంది నాతో క్వార్టర్ బాటిల్ అమ్మా బయట బయట రాష్ట్రాలలో అరవై రూపాయలు అయితే మన దగ్గర రెండు వందల యాభై రూపాయలు ఉందమ్మా అని చెప్తున్నారు. ఎవరిని ఉద్ధరించినట్టు? భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అన్ని మద్యం షాపులో నిలబెట్టుకున్నాడు. అదిగో స్పెషల్ స్టేటస్ అక్కడే ఉంది, అదిగో క్యాపిటల్ సిటీ అక్కడే ఉంది, అదిగో డిఎస్సి అక్కడే ఉంది అన్నట్టుగా తయారైంది. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా యథేచ్ఛగా ఏరులై మారుతుంది మద్యం, డ్రగ్స్ కంటైనర్లలో వేల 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 ఎంత ఇరవై ఐదు వేల కేజీలట అంత కంటైనర్లు డ్రగ్స్ వస్తున్నాయి. ఎంత ధీమాగా తెచ్చుకుంటున్నారు. ఐదు సంవత్సరాల క్రితం మైక్ మైకు పట్టుకొని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను, పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి మళ్ళీ ఎన్నికలు ఓట్లే అడగను అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను, నా మేనిఫెస్టో అంటే బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పాడు ఏ జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా అన్నా పూర్తి మద్యపాన నిషేధం? పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా. ఇప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది. వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలట, వాళ్ళకి ఎంత అమ్ముతే అంతకే కొనాలట. పాపం ఎంతమంది నాతో క్వార్టర్ బాటిల్ అమ్మా బయట బయట రాష్ట్రాలలో అరవై రూపాయలు అయితే మన దగ్గర రెండు వందల యాభై రూపాయలు ఉందమ్మా అని చెప్తున్నారు. ఎవరిని ఉద్ధరించినట్టు? ఎత్తున పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు? రుణమాఫీ చేశాడు, ఏది అడిగితే అది చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కనీసం రైతులకి డ్రిప్ వేసుకోవడానికి సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? పంట పండిస్తే మద్దతు ధర ఉందా?
మరి ఏం చేసినట్టు? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? మూడు వేల కోట్లతో ఒక సంవత్సరానికి ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరం అన్నాడు. అంటే రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే లేదు అన్నాడు. మరి ఏమైంది? ఇప్పుడు అప్పు లేని రైతు ఉన్నాడా? అప్పు లేని రైతు ఎవరైనా ఉన్నాడన్నా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలే ఐదు సంవత్సరాలు క్రితం ఇలాగే మైకు పట్టుకొని నాలుగు వేల కోట్లతో పంట నష్టపరిహారానికి ఒక నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరము అన్నాడు. ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే నష్టపరిహారం ఇచ్చాడా? ఇక్కడ చేనేతలు ఎక్కువ. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? టెక్స్టైల్ పార్కు పెడతానన్నారు, పెట్టారా? చేనేతలకు రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా? చేయలేదు. చేనేతలకు ఇల్లులు కట్టిస్తానన్నాడు, కట్టించాడా? చేయలేదు. పెద్ద పెద్ద షెడ్లు కట్టిస్తుంది ప్రభుత్వమే అన్నాడు, మరి ఎందుకు కట్టలేదన్నా? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టే వాళ్ళ వీళ్ళు? ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో జలయజ్ఞం, రాజశేఖర రెడ్డి గారు పెద్దపీట వేసి ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు రాజశేఖర రెడ్డి గారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? నేను అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లోనే మొత్తం రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్లిపోయిన అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికి ఐదు సంవత్సరాలైంది. రాజశేఖర రెడ్డి గారు తొంభై శాతం పనులు పూర్తి చేసిన ప్రాజెక్టులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముట్టనన్నా లేదంటే ఇక రాజశేఖర రెడ్డి గారి వారసులు వీళ్ళు ఎలా అవుతారు? రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు?